మాచర్లలో భవన నిర్మాణం కార్మికులుగా పనిచేస్తూ ప్రమాదవశాత్తు మరణించిన మాచర్ల వెంకమ్మ, శీలంశెట్టి శ్రీనివాసరావు కుటుంబ సభ్యులకు రెండు లక్షల రూపాయల చెక్కులను బుధవారం ఏఎల్ఓ శ్రీనివాసరావు, ఏసీఎల్ఓ ఆదినారాయణ అందజేశారు. ఈ కార్యక్రమంలో అబ్రహాం లింకన్, బాబురావు, చెన్నయ్య, కొమ్ము నాగేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా పులుసు శ్రీలక్ష్మి కుటుంబ సభ్యులకు ముప్పై వేల రూపాయలు, రాయబోతుల కోటయ్య కుటుంబ సభ్యులకు నలభై వేల రూపాయల చెక్కులను ఏఎల్ఓ, ఏసీఎల్ఓలు అందజేశారు. అనంతరం ఏఎల్ఓ శ్రీనివాసరావు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులు, లారీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు అందరూ ఇన్సూరెన్స్ కలిగి ఉండాలని సూచించారు. అనుకోకుండా జరిగే ప్రమాదాలకు ప్రభుత్వం అందించే పథకాల ద్వారా అందరూ లబ్ధి పొందాలని సూచించారు.
నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టం కింద ఈ ఏరియాలో రిజిస్టర్ చేయించుకొని భవన నిర్మాణ కార్మికులుగా ప్రమాదవశాత్తు చనిపోయిన కేసులకు సంబంధించి వాళ్ళ నామినీలకి మనం రెండు లక్షల పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. సో ఈ మూల భూలక్ష్మి అనే ఆమెకి వాళ్ళ హస్బెండ్ యాక్సిడెంట్ అయి చనిపోవడం మూలంగా మన దగ్గర పిఓసి బిల్డింగ్ వర్కర్గా ఐడి కార్డు తీసుకున్నందువల్ల ప్రభుత్వం నుంచి రెండు లక్షల పదివేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి జమ చేస్తారు. అకౌంట్కి జమ చేస్తున్నట్లుగా ఇస్తున్న కాపీ ఇప్పుడు ఆమెకి ఇచ్చినాము. ఈ రెండు లక్షల పదివేల రూపాయలు టూ త్రీ డేస్లో వాళ్ళ అకౌంట్కి డైరెక్ట్గా జమ చేస్తారనమాట. అట్లానే మిగతా కేసుల్లో కూడా సహజంగా చనిపోయిన కేసుల్లో ఒక ముప్పై వేలు, దాన సంస్కారాల ఖర్చుల కింద ఒక పదివేలు, భవన నిర్మాణ కార్మికుల వృత్తిలో ఉండి కార్మిక శాఖ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకొని ఐడెంటిటీ కార్డు తీసుకున్న వర్కర్లందరికీ కూడా ఈ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. అట్లానే డెలివరీ అయిన కేసుల్లో కూడా ఐడి కార్డు తీసుకున్న మహిళా కార్మికురాలు కానీ, కార్మికుని భార్య కానీ, కార్మికుని కూతుర్లు కానీ రెండు డెలివరీల వరకు కూడా పదివేలు పదివేల రూపాయలు చొప్పున ఇస్తున్నాం. ఈ డబ్బులన్నీ కూడా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కే జమ చేస్తారు. మధ్యవర్తులు ఎవరు ఉండరు, ప్లస్ చెక్కులు కూడా ఎవరు. ప్రొసీడింగ్ కాపీ ఇస్తూ వాళ్ళకి మీకు మీ అకౌంట్కి పలానా రోజు డబ్బులు జమ చేస్తున్నామని చెప్పిస్తారు. మనం ఇప్పుడు అవి డిస్ట్రిబ్యూట్ చేసాం. ఈ ఈ ప్రాంతంలో రిజిస్ట్రేషన్ చేయించుకొని ప్రమాదవశాత్తు కానీ సహజంగా కానీ చనిపోయిన కేసులకు సంబంధించి నలుగురికి ఇచ్చాం. ఇద్దరు రెండు యాక్సిడెంట్ల కేసులు, రెండేమో న్యాచురల్ డెత్ కేసులు. రెండు లక్షలలో పనిచేస్తున్నటువంటి లారీ డ్రైవర్లు కానీ, ట్యాక్సీ డ్రైవర్లు కానీ, ఆటో డ్రైవర్లు వీళ్ళందరి కోసం కూడా ప్రభుత్వం మేడే రోజున ఒక అసంఘటిత కార్మికులకి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కల్పించే ఒక స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి ప్రారంభోత్సవం చేశారు ముఖ్యమంత్రి గారు. అందులో భాగంగా ట్రాన్స్పోర్ట్ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి బ్యాడ్జీ ఉన్న డ్రైవర్లని మన రాష్ట్రం మొత్తం మీద నాలుగున్నర లక్షల మందికి ప్రీమియం కట్టింది, గవర్నమెంటే ప్రీమియం కట్టింది. వీళ్ళ ఈ మన జిల్లాలో యాభై రెండు వేల మంది ఈ డ్రైవర్లు లైసెన్స్ కలిగి ఉండి, ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ కలిగి ఉండి బ్యాడ్జీ ఉన్న డ్రైవర్లు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఐడెంటిటీ కార్డు ఇష్యూ చేస్తున్నారు. ఈ ఐడెంటిటీ కార్డులు తీసుకున్న డ్రైవర్లకి ప్రమాదవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగి జరిగి చనిపోయిన కేసుల్లో ఐదు లక్షల రూపాయల వరకు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆర్థిక సహాయం చేస్తుంది. అట్లనే వంద శాతం డిజేబిలిటీ వికలాంగులు అయి ఉంటే కనుక అట్లాంటి కేసులో డెబ్బై ఐదు వేలు ఇస్తారు. యాభై శాతం అంతకంటే తక్కువ అయితే కనుక ముప్పై ఏడు వేల ఐదు వందలు ఇస్తారు. సహజంగా చనిపోయిన కేసుల్లో ఇట్లా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లుగా ఉండి సహజంగా చనిపోయిన కేసుల్లో వాళ్ళకి నామి కుటుంబ సభ్యులకి ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తుంది ప్రభుత్వం వైపు నుంచి. అట్లనే వాళ్ళ పిల్లలు ఎవరన్నా నైన్త్, టెన్త్, ఇంటరు, ఐటీఐ చదువుతూ ఉంటే ఇద్దరు పిల్లల వరకు ఒక్కొక్క పిల్లాడికి పన్నెండు వందల రూపాయలు సంవత్సరానికి పన్నెండు వందల పన్నెండు వందల రూపాయల చొప్పున స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి ఆధార్ కార్డు కావాలి, ఆధార్ కార్డు ఒకటి, రేషన్ కార్డు ఒక ఫోటో, అవన్నీ కూడా మనం ఈ తీసుకెళ్ళి మీ సేవలో అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ తీసుకెళ్ళి కానీ లేదా మన ఆఫీసులో అప్లికేషన్ తీసుకుని కానీ డీటెయిల్స్ అన్నీ పూర్తి చేసి మీ సేవలో కానీ లేకపోతే ఎనీ ఇంటర్నెట్ సెంటర్లో కానీ మనం అప్లోడ్ చేసుకోవచ్చు. ఆ డైరెక్ట్ ఐడి కార్డు తీసుకోవచ్చు అక్కడ నుంచి. ఆ కలర్ ప్రింట్అవుట్ ఇచ్చిన ఐడి కార్డు అక్కడ నుంచి తీసుకోవచ్చు. దాన్ని మనం నీళ్ళు లేబర్ డిపార్ట్మెంట్ని అప్రోచ్ అయితే సరిపోతుంది. ఈ ప్రాంతంలో ఈ భవన నిర్మాణ కార్మికులు ఈ ఈ మోటార్ ట్రాన్స్పోర్ట్ వర్కర్లుగా రిజిస్టర్ అయ్యి ఐడెంటిటీ కార్డు తీసుకొని ట్రాన్స్పోర్ట్ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పథకంలో నమోదు చేయించుకొని వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే గుర్తింపు కార్డుని తద్వారా కల్పించే సాంఘిక ఆర్థిక భద్రతని పొందాల్సిందిగా కోరు.